చేస్తే ఆయన కత్తి పుట్టుకున్నాడు తర్వాత పెన్ తీసుకున్నాడు ఓకే అంతే సో దాన్ని ఎలా చూస్తారు మీరు కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజు ఏ భావించాను ఏం చాలా పోతాడు పిల్లడు ఏదో ప్రజలకి ఏదో చేస్తారు అనుకున్నాను నేను నేనంటే అప్పుడే ఊహించారు మీరు ఏదో చేస్తాను కత్తి పట్టుకున్నాడు ఏదో చేస్తారు అనుకున్నాను మరి పెన్ను పట్టుకునేదానికి ఏమనుకున్నారు చదువు తక్కువే వస్తుంది పెన్ను పడుకు వెనక రెండోసారి కదా చదువు ఇది కష్టపడి పని చేస్తాడు ప్రజల కోసం చేస్తాడు ఏదైనా చేస్తాడు అనుకునేదని కోపంగా అందరి మీ అందరిని రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను అంటే వాళ్ళ నాన్నగారు కూడా బాగా తిరుగుతారు అండి ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఆయన బుద్ధులన్నీ ఉన్నాయని ఆయన గుణాలే ఉన్నాయి ఆయన కూడా కొంచెం తిరగటం కోపత కోపం అన్నేమన్నా ఆయన కూడా అట్లా తిరిగేవారు చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారితో బాగా ఎక్కువ ఉండేవాడు అటాచ్మెంట్ ఎక్కువ లాస్ట్ కదా వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు మితంగా మాట్లాడతాడు మితభాషాషి అందుకని వాళ్ళ నాన్నకి ఇష్టం ఎక్కువ ఎక్కువ అంటే అలాగాని వాడి మీద లేకుండా లేదు వీడు కొంచెం కామ్గా ఉంటాడు ఇంట్లో కూడా ఎవరితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు మాట్లాడితే మా చిన్నమ్మాయి లాస్ట్ అమ్మాయి కొంచెం దగ్గర అందుకని దాంతో మాట్లాడేవాడు ఎక్కువ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళం ఎక్కువ స్కూల్కి వెళ్ళేది ఒకరు వేయలేదు కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళు అన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ దేవు లైబ్రరీ ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు ఎక్కువ చదివేవాడు ఎందుకు ఎక్కడికి వెళ్తే మా అనుకునేవాడు అనేవాడు అంతే ఆ తర్వాత పెద్ద అయ్య కూడా అదే బుక్స్ అదే అదే అలవాటు వచ్చేసిన ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు